నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. తన మహాకృపతో బ్రోచి నన్ను మనుపునాతడే. తన మహాకృపతో బ్రోచి నన్ను మనుపునాతడే. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచు, పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచు, కడు హెచ్చగు సౌఖ్యములు సదా ఇచ్చునాతడే. కడు హెచ్చగు సౌఖ్యములు సదా ఇచ్చునాతడే. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. శాంతికర జలములకు నన్ను సాగజేయుచు, శాంతికర జలములకు నన్ను సాగజేయుచు, విశ్రాంతి ప్రాణమునకు సంగు విభుడు అతడే. విశ్రాంతి ప్రాణమునకు సంగు విభుడు అతడే. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును, నూతన వారమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి దేవుని వాక్యములో మరి మర్మాత్మకమైన విషయములు దేవుడు మనకు విశదపరుస్తుండగా, బోధిస్తుండగా ఆలకించి ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. నిజంగా మనం అదృష్టవంతులమండి. లేఖనాల్లో అనేక అంశాలు మరి ఈనాటి కాలంలో మనకు విశదపరచబడుతుంటే నిజంగా ఆనాటి ప్రజలకు అవి మర్మాలు కాబట్టి వారు సరిగా అర్థం చేసుకోలేకపోవచ్చు, అనుసరించలేకపోవచ్చు. కానీ ఆ మర్మములు ఈనాడు మనకు ప్రత్యక్షపరచబడుతున్నప్పుడు నిజంగా ఆశీర్వాదకరం. విశ్వాస జీవితంలో కొనసాగుటకు దేవుడు మనతో మాట్లాడుతుండగా రండి, ప్రభుతో ప్రారంభిద్దాం. అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న దీవెనకర అనుభవాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ప్రభా మేము అనేక విషయాలు నేర్చుకుంటుండగా బోధించేది మీరు కనుక ఆ బోధల సారాంశాన్ని మేము గ్రాహ్యం చేసుకుంటూ అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 16వ కీర్తన మొదటి వచనం, అదేవిధంగా రెండవ వచనం. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నిన్నటి దినము పరిచయ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి దావీదు జీవిత అనుభవాలకు, ఆ దావీదు గర్భములోంచి జన్మించిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి ఆ సిలువ అనుభవాలకు, ఆ సిలువ మరణ పునరుద్ధాన అనుభవాలకు సరిపోల్చదగినవిగా మనము ఆ ఉపోద్ఘాతంలో చెప్పుకున్నాం. సో ఈ నేపథ్యంలో మొదటి వచనము ప్రారంభమే begins with a prayer, begins with a prayer. ఒకసారి ఆలోచిద్దాం. యేసు ప్రభు వారి యొక్క శ్రమ అనుభవం, సిలువ శ్రమ అనుభవం ఎక్కడ ప్రారంభమైందండి? ఆయన శిష్యులతో కలిసి చివరి రాత్రి భోజనాన్ని జరిగించాడు. అందరూ కలిసి ఆహారం భుజించారు, పస్కా సాంప్రదాయాన్ని ఆచరించారు. మరి ఆ తర్వాత లేచి వారు ఎక్కడికి వచ్చారంటే తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వచ్చాడు. అక్కడ గెత్సెమనే వనములోకి వెళ్ళాడు. ఆ లోపలికి వెళ్తున్నప్పుడు తనతో పాటు తన ముగ్గురు శిష్యులను తీసుకువెళ్ళాడు. మిగతా వారు వెలుపలే ఉన్నారు. ఆ సమయంలో యూదా తన పని మీద తాను ఉన్నాడు. సో ఆ యేసుక్రీస్తు వారు చేసే ఆ రక్షణ కార్యము, ఆ సిలువ కార్యము, శ్రమ అనుభవము దేనితో ప్రారంభించబడిందంటే ప్రార్థనతో ప్రారంభించబడింది.
ప్రార్థనతో ప్రారంభించబడింది. నిజంగా ఆశ్చర్యం కలుగుతుందండి. అంటే వారెవరో వచ్చి బంధించారు, తీసుకుపోయారు అన్నది కాదు, వారికి అప్పగించబట్టకే ఆయన ఆ వనానికి వచ్చారు. ఆ అప్పగించబడే ఆ గడియ రాకముందు తనను తాను దేవునికి అప్పగించుకున్నాడు. ప్రభువా, ఆ శ్రమను భరించే శక్తి నాకు అనుగ్రహించు. ఈ శ్రేష్టమైన ఒక అద్భుతమైన చారిత్రాత్మక కార్యక్రమాన్ని నేను జరిగించబోతున్నాను నీ చిత్తము చొప్పున. ఏనాడు మరణం రుచి చూడని నేను మరణం రుచి చూడబోతున్నాను. ఏనాడు పాప మలినము అంటని నేను పాపపు భారాన్ని, సమస్త లోక పాప భారాన్ని నేను మోస్తున్నాను. నెవర్ నెవర్ ఏనాడు నీతో నేను నీ విడిచిపెట్టని అనుభవాల మధ్య ఉన్న నేను సిలువలో నీవు నా చేయి విడిచిపెట్టే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి భయంకరమైన క్రియను, బాధ, వేదన, శ్రమతో కూడిన ఆ క్రియను నేను జరిగించబోతున్నాను. కాబట్టి ఆ క్రియకు ముందు ఆయన ప్రార్థిస్తున్నాడండి. He begins with prayer. He started his suffering issues with prayer. చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అనగా జస్ట్ మనము ప్రభు చివరి రాత్రి భోజనం అయిపోయింది, గెత్సెమనే వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, రాను వారు వచ్చారు, పట్టుకున్నారు, తీసుకుపోయారు. So we casually we take it, but in the sense of this psalm, ఈ కీర్తన నేపథ్యంలో ఈ కీర్తన కూడా he begins with a prayer. ఆ ప్రేయర్లో వ్రాయబడ్డ మాట, ప్రభువా దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు. గెత్సెమనేలో ప్రార్థన ఏంటండి? ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నె నా ఎదుట తొలగించు, అయినా నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేర్చబడాలి, సాధ్యమైతే ఈ గిన్నె తొలగించండి. సో కాబట్టి ఆ శ్రమను స్వాగతిస్తూ ఆ శ్రమల గుండా వెళ్ళవలసిన ఆ అనుభవాల మధ్య ప్రభా నీవు నాకు తోడుగా ఉండాలయ్యా, నువ్వు నాకు సహాయంగా ఉండాలయ్యా, భయంకరమైన శ్రమ నాకు ముందుందయ్యా, ఎన్నడూ రుచి చూడని కొన్ని అనుభవాలు నా జీవితంలో ప్రవేశించబోతున్నాయా, ఆ పాపము కానీ మరణం యొక్క భయంకరత్వం కానీ ఏనాడు లేవయ్యా. తండ్రి నీవు నాకు తోడుగా ఉండాలి, నీ శరణు జొచ్చి ఉన్నాను, అనగా నీ చిత్తమునకు నేను లోబడి ఉన్నాను, నీకు నేను సమర్పించుకున్నాను. కాబట్టి ఏమి జరిగినా నీ చిత్తమే, ఏమి జరిగినా నీ చిత్తమే, ఏమి జరిగినా నీ చిత్తమే. ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఒక ఇంట్లో అగ్ని మంటలు అంటుకున్నాయి, భయంకరమైన నిప్పులు ఇదవుతున్నాయి. ఆ కిటికీ దగ్గర ఒక చిన్న చంటి బిడ్డ అక్కడ ఉన్నాడు. అందరూ ఆ బిడ్డను లోపలికి పోలేరు, ఆ బిడ్డను రక్షించలేరు. కాబట్టి అందరూ అయ్యా దూకే దూకే మేము పట్టుకుంటాం పట్టుకుంటాం అంటే ఆ పిల్లవాడు దూకడం లేదు, భయపడుతున్నాడు ఆ పిల్లవాడు. ఈ లోపున ఆ వార్త తెలిసి తండ్రి పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వచ్చిన తర్వాత ఆ తండ్రిని చూడగానే ఆ కుమారుడు అంతా వేడి అగ్నిలో ఆ మంటల్లో ఉండి కూడా తండ్రిని చూడగానే ఆ బిడ్డలో ఒక విధమైన సంతోషం కలుగుతుంది. ఆ తండ్రి వచ్చి నానా దూకరా అంటే దూకేస్తాడు అంతే. నానా దూకరా అంటే దూకేస్తాడు. ఎందుకంటే అక్కడ ఉంది ఎవరంటే తండ్రి, పరాయివాడు కాదు. సో తండ్రి మీద ఆ నమ్మకం. సో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఎందుకు పంపబడ్డాడంటే శ్రమను భరించడానికి. అందుకే యోహాను అంటాడు, లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని. So he came to suffer and sacrifice and die. ఆయన the very purpose of his incarnation is to suffer and die. వాళ్ళేదో కుట్ర చేసి పట్టుకున్నారు, సిలువ వేశారు, అది జరగాలి కాబట్టి అలా జరిగింది అంతే. They need a person. అప్పగించడానికి ఒక మనిషి కావాలి, సిలువ వేయడానికి ఒక మనిషి కొందరు కావాలి. కానీ ఆయన వచ్చిందే నరావతారిగా జన్మించిందే సమస్త మానవాళి పాపపరిహార్థమై దేవుని గొర్రెపిల్లగా సంహరించబడటానికి. కాబట్టి ఆ దేవుని చేత పంపబడిన ఆ శిలువ కార్యాన్ని జరిగించే ఆ క్రమంలో ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ శరణు జొచ్చున్నాను, నీ శరణు జొచ్చున్నాను, నన్ను కాపాడు, నన్ను కాపాడు. What a beautiful submission and what a beautiful expression of his faith. ఆలోచించండి. ఈ కీర్తన అనగా గెత్సెమనే ఆ అనుభవం నేపథ్యంలో ఈ కీర్తనలోని ఈ ప్రార్థన, ఆ ప్రార్థన రెండు మనం సరిపోల్చుకుంటే డేవిడ్ ప్రొఫెటికల్గా చెప్పి ఉండొచ్చు, ఒకవేళ తన బాధను బట్టి చెప్పి ఉండవచ్చు, తనకు కలిగిన కష్టాల బట్టి కూడా చెప్పి ఉండొచ్చు. కానీ ఈ కీర్తనను, ఈ ప్రార్థనను గెత్సెమనే ప్రార్థనకు ఒక ముందు మాటగా, ప్రొలాగ్గా మనం భావిస్తే, సో మన జీవితాల్లో కూడా ప్రభువును నమ్మి వెంబడించినందుకు మన జీవితాలు కూడా ఇటువంటి శ్రమ అనుభవాలు కలిగినప్పుడు, So David giving us an example. Pray to God, submit to God, surrender to God. దేవునికి అప్పగించేసే, ఏ శ్రమైనా రాని దేవునికి అప్పగించేసే. నేను ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా చెప్తాను, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు, they submitted and they surrender to the will of God.
రక్షించకపోయినా సరే నీ ప్రతిమకు మొక్కమంటారు. సో రక్షకుడు వచ్చి వారితో పాటు సంచరించాడు. He never left them. వారితో పాటు సంచరించాడు ఆయన. కాబట్టి ప్రభువా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నీ శరణు జొచ్చి ఉన్నాను అంటూ దావీదు నన్ను కాపాడుము, నన్ను కాపాడుము. ఈ కాపాడుము అనే మాట దావీదు పలకటానికి ఒక నేపథ్యం ఏంటంటే, David was a shepherd. ఆయన కాపరి, తానే స్వయంగా కాపరి కాబట్టి గొర్రెలకు ప్రమాదం కలిగినప్పుడు కాపరిగా ఎలా కాపాడుతాడో తన స్వీయ అనుభవం ద్వారా తనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు కాపరిగా ఉన్న తానే గొర్రెగా మారి తన కాపరైన దేవునికి మొరపెడుతూ ప్రభా కాపాడు అంటాడు. తన గొర్రెలు తాను కాపరిగా కాపాడాడు, కానీ అందరికీ కాపరైన దేవుని దగ్గర తాను గొర్రెగా మారి ప్రభా కాపాడమన్నాడు. అలాగే దేవుని కుమారుడైన యేసయ్య కూడా లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా మారి, దేవుని గొర్రె పిల్లగా మారి ప్రభా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు. ఇది తప్పించమని కాదు, విడిపించమని కాదు, ఆ శ్రమలో నా చేయి పట్టుకో ప్రభా. ఆ ఇబ్బంది కొలిమిలో పరీక్షించబడుతున్నప్పుడు నా చేయి పట్టుకో ప్రభా. ఆ శ్రమలో నాకు అండగా నిలువు ప్రభా, నాకు ధైర్యం అను ప్రభా. ఈ శ్రమను ఎదుర్కోవటానికి, ఈ హింసను ఎదుర్కోవటానికి, ఈ పరీక్షను ఎదుర్కోవటానికి నువ్వు నాకు తోడుగా ఉండాలి ప్రభా. He was inviting God. శ్రమ తప్పించమని కాదు, శ్రమలో తోడుండమని. శ్రమ తప్పించమని కాదు, శ్రమలో తోడుండమని. What a beautiful word కదండి. ఆ క్రమంలోనే ఆయన అంటాడు, నీవే నా ప్రభుడవు, నీకంటే క్షేమాధారం నాకు లేదు. ఆ సిలువలో, ఆ సిలువ కార్యములో నన్ను రక్షించగలిగిన నాథుడు నీకన్నా మరొకరు లేరు. లోకమంతా కలిసి నన్ను సిలువేస్తుంది. యూదులు కానీ, యూదా మత నాయకులు కానీ, రోమా ప్రభువులు కానీ, ప్రభుత్వాలు కానీ, సైనికులు కానీ ఎవరూ లేరు అక్కడ. శిష్యులందరూ పారిపోయారు. యోహాను ఒకడు నిస్సహాయుడిగా అక్కడ నిలబడ్డాడు. కాబట్టి నువ్వు మాత్రమే ప్రభువా, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము లేదు, నీకంటే నాకు క్షేమాధారము లేదు. ఈ పరిస్థితుల్లో, ఈ సమస్యలో, అనగా దావీదు జీవితంలో ఏ సమస్య గుండా ప్రయాణం చేస్తున్నాడో ప్రవచనాత్మకంగా చెప్పబడ్డ ఈ కీర్తన క్రీస్తు వారికి సంబంధించిన కీర్తనగా మనం భావించి చెప్తున్నాం. కాబట్టి అదే అనుభవాల మధ్య క్రీస్తును నమ్మి వెంబడిస్తున్న విశ్వాసులు మన జీవితాల్లో కూడా అటువంటి అనుభవాలు కలిగినప్పుడు We need to say, ప్రభువా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుచున్నాను, మనవి చేయుదును, మనవి చేయుదును. You are my ultimate God. You are not an alternative. You are not an alternative. నేను చాలాసార్లు చెప్తాను, దేవుని విషయంలో దేవుణ్ణి ఎప్పుడు కూడా ఒక ఆల్టర్నేటివ్గా, ఒక సబ్స్టిట్యూషన్గా చూడవద్దండి. దేవుని ఆరాధించే విషయంలో కానీ, దేవుని ప్రార్థించే విషయంలో కానీ, దేవుని సహాయం పొందే విషయంలో కానీ, God is an absolute. ఆయన్ని మించిన శక్తి, సామర్థ్యత కానీ, ఆయన మించిన సహాయం కానీ మరొకరి ద్వారా, మరొకరి ద్వారా, మరొకరి ద్వారా మనకు లభించదు. ఆ తర్వాత వచనాల్లో ఆ మాటలు మనకు కనబడతాయి. So we need to begin with a prayer. ఆ ప్రార్థన ఏంటంటే, నేను ప్రయాణం చేస్తున్న ఈ శ్రమ అనుభవం గుండా వెళ్తుండగా నేను నీ శరణు చొచ్చినాను, నువ్వు నాకు తోడుగా ఉండాలి, నువ్వు నన్ను నడిపించాలి. గాఢాంధకారపు లోయలైనా నువ్వు నాతో తోడుగా ఉండాలి. అగ్ని గంధకాల మధ్య ఉన్నప్పటికీ కూడా నువ్వు నాకు తోడుగా ఉండాలి. సో యెషయా భక్తుడు అంటాడు కదండి, అగ్నిలో నడిచిన కాల్చవు. సో దేవుడు మనకు అంతగా తోడుగా ఉండే దేవుడు కాబట్టి విశ్వాస జీవిత యాత్రలో ఈనాటి కాలంలో ప్రభువును నమ్మి వెంబడించినందుకు కలిగే శ్రమలు నీ వారు కానీ, నీ బంధువులు కానీ, లేకపోతే నీ నిలవైన వారు కానీ, నీ చుట్టుపక్కల వారు కానీ, నీ దేవుడు ఏమైనా ప్రశ్నిస్తున్న అనుభవాల మధ్య కొనసాగుతుండగా నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నాకు కలిగిన శ్రమను మాత్రమే చూస్తున్నావు, నాకు కలిగిన బలహీనత మాత్రమే చూస్తున్నావు, కానీ నా చేయి పట్టుకున్న విడవని ఎడబాయని నా దేవుని నువ్వు చూడడం లేదు. ఎందుకంటే నీ కళ్ళకు ఆ దేవుడు కనిపించడు. నమ్మిన విశ్వాసైన నా కళ్ళకు, నా నేత్రాలకు నా ప్రభు కనబడతాడు. నా ప్రభు నా చేయి పట్టుకుని ఉన్నాడు. నేను ధైర్యం విడవను, విశ్వాసాన్ని విడిచిపెట్టను అంటూ ధైర్యంగా ముందుకు సాగలిగితే ఆ ప్రభు ఆ క్లిష్ట సంక్లిష్ట పరిస్థితుల మధ్య నిన్ను నడిపించి అద్దరికి చేరుస్తాడు. ఆ అద్దరికి చేర్చుటకు నీ దరికి ఆయన స్వాగతించు. నిన్ను అద్దరికి చేర్చుటకు నీ దరికి ఆయన స్వాగతించు. నీ దరికి ఆయన వచ్చి నీ చేయి పట్టుకుని ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో, ఆ బాధల్లో, ఆ ఇబ్బందుల్లో అద్దరికి చేరుస్తాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన సువర్తమానమును బట్టి స్తుతులు చెల్లిస్తూ, ప్రతి మాట, ప్రతి దినపు వర్తమానం మా విశ్వాసాన్ని ఎంతగానో బలపరుస్తున్నాయి, స్థిరపరుస్తున్నాయి, నడిపిస్తున్నాయి ప్రభా. స్తుతులు చెల్లిస్తూ ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తూ మాకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ మీ దీవెన సంకల్పం నెరవేర్చమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.